ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అయితే స్థాన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఉంటిమి. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆదరించు వారెవరూ లేరని చింతిస్తున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని ఆదరించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. మీ జీవితంలో ఎన్నో బాధలను మరియు భారాలు మిమ్మల్ని దుఃఖములోనికి ఈరోజు నడిపిస్తూ ఉండవచ్చును. మీరు ఒంటరిగా ఉన్నామని చింతిస్తున్నారా? ఆదరణ లేని మీ జీవితాలలో ఎవరైనా మిమ్మల్ని ఆదరిస్తారని ఆశతో ఎదురు చూస్తున్నారా? అయితే భయపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని ఆదరించుటకు ఈ లోకానికి దిగివచ్చాడు. ఆయన ఆదరణకర్తగా ఈరోజు మీ మధ్యలో పరిశుద్ధాత్మను ఉంచి ఉన్నాడు. ప్రియులారా, మీరు ఎదుర్కొంటున్న ఈ పోరాటాల నుండి మిమ్మల్ని విమోచించడానికి సర్వశక్తిమంతుడైన దేవుడు మీ కొరకు వేచి ఉన్నాడని మీరు జ్ఞాపకము ఉంచుకోండి. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, కనికరము చూపు ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు మన కష్టాలన్నిటిలోనూ ఓదార్చే సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నామని విశ్వాసముతో నమ్మండి. నిశ్చయముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు ఓదారుస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు అన్న వచనము ప్రకారము తల్లి ఆదరించినట్లు అని తల్లి యొక్క ప్రేమతో కూడా ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆదరించుట ఎంతో గొప్ప విషయము. ప్రియులారా, బిడ్డలను ఖండించుటకు తండ్రి ఉన్నాడు, అయితే ఆదరించుటకు ఒక వ్యక్తి అవసరము కదా. తల్లియే అట్టి ఆదరించు పనిని స్వీకరించి ఉన్నది. ప్రియులారా, ఈ రోజులలో కొన్ని కుటుంబాలలో తండ్రులు తప్పతాగి వచ్చి వారి పిల్లలను ఇష్టము వచ్చినట్టు కొట్టుచున్నారు. కొన్ని గృహాలలో అయితే తండ్రులు విరామము లేకుండా పని పని అంటూ వెళుచున్నారు. బిడ్డలను అసలు పట్టించుకోవడం లేదు. మరికొన్ని గృహాలలో గొడవలు, తగాదాలు ఉండుట చేత బిడ్డలు వారి మనసుకు నచ్చినట్లు వారు జీవిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులయందు తల్లి ఒకటే బిడ్డలపై ప్రేమ కలిగి వారిని ఓదార్చి ఆదరించున్నది. ఆదరించుటకు ఎవరిని ఉదాహరణముగా చెప్పుట మంచిది అని తలంచిన ప్రభు తల్లిని ఏర్పరచుకున్నాడు. తల్లి ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరించుదును అని ప్రేమతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ప్రభు మిమ్ములను తండ్రి తన బిడ్డలను ఎత్తుకొని మోయినట్లు ఎత్తుకొని మోయిచున్నాడు. తండ్రి తన బిడ్డలను కనికరించినట్లు దయతో కనికరించున్నాడు. అదే సమయమునందు ఆయన తల్లి వలె ఆప్యాయత గలవాడై ఉన్నాడు. ప్రియులారా, అబ్రహామునకు ప్రభు తను బయలుపరుచుకొనుచున్నప్పుడు ఎల్ షద్దాయ్ అను నామమునందు బయలుపరుచుకొనుటకు సంకల్పించాడు. ఎల్ షద్దాయ్ అను హెబ్రీ పదమునకు తల్లి వలె రొమ్మును కలిగి ఉన్నవాడు, తల్లి వలె ఆప్యాయత గలవాడు, తల్లి వలె ప్రేమించి పోషించువాడు అను అర్థమును కలిగి ఉన్నది. ప్రిలారా, అనేక మంది బిడ్డలు ఈ రోజులలో వారి తండ్రితో సమయమును గడిపే తరుణములు బహు స్వల్పమైనవిగా ఉండుటకు గల కారణం వారి తండ్రులు విదేశాలయందు ఉండుటను సంవత్సరమునకు ఒకసారి గాని 2 సంవత్సరాలకు ఒకసారి గాని వారి ఇంటికి వచ్చుట వలన వారి యొక్క రాకకై తమ బిడ్డలు ఆసక్తితో వారి కొరకు ఎదురుచూస్తున్నారు. జీవితమందు అత్యధిక శాతము పిల్లలు వారి తల్లితో పాటే ఉంటున్నారు. తండ్రి యొక్క స్థానమును కూడా చేర్చి వహించి తల్లి తన బిడ్డలను ఆదుకొని నడిపించవలసినదై ఉంటుంది. ప్రిలారా, కొంతమంది పిల్లలు ఎదిగి చదివి వివాహమై పిల్లలను కనిన తర్వాతను అనారోగ్యము ఏమైనా వారికి వచ్చినట్లయితే తల్లి చెంతనే ఉండుటకు కోరుకొనుచున్నారు. ఇప్పుడు నా యొక్క తల్లి నా చెంతనే ఉండినట్లయితే ఎంతో ఆదరణగా ఉంటుంది. వారి యొక్క ఆదరణ మాటలు విన్నట్లయితే ఎంతటి సంతోషముగా ఉంటుంది అని వారు తలంచుకొనుచున్నారు. అవును ప్రిలారా, తల్లి యొక్క ప్రేమకు సాటి అయిన చోటును మరెవరికిని ఇవ్వలేము. ఒక తల్లి తన బిడ్డలను ఎన్నడూ మరవనేరదు. మారని అత్యంత ఆప్యాయత గల వాత్సల్యతయే తల్లి యొక్క ప్రేమ. అది ఎన్నటికీ మారని ప్రేమ. ప్రిలారా, ప్రభు సెలవిస్తున్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరుచునా వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను అన్న వచనము ప్రకారము ప్రిలారా, ప్రభు మిమ్ములను ఎన్నడూను మర్చిపోడు. మిమ్ములను మరువని ప్రభువును మీరు కూడా ఎన్నడూ మర్చిపోకూడదని ప్రార్థనాపూర్వకముగా ఈరోజు మీ అందరికీ విజ్ఞాపన చేయుచున్నాను. ప్రిలారా, భయంకరమైన రోజుల్లో జీవిస్తున్న మనము అనేక సంఘటనల ద్వారా మనకు ఓదార్పు రావడం లేదు. వాటిలో మరణం ఒకటి. పరిశుద్ధ లేఖన భాగములో యాకోబు కుమారుడైన యోసేపు చనిపోయాడని వార్త వచ్చినప్పుడు అతడు తన అంగి నా కుమారునిదే, దుష్టమృగము వానిని తినివేసెను, యోసేపు నిశ్చయముగా చీల్చబడెననెను. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోనెపట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుండగా అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతన్ని ఓదార్చుటకు ప్రయత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక, నేను అంగలార్చు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళదనని చెప్పి అతని తండ్రి అతని కోసము ఏడ్చెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అవును ప్రిలారా, ఆ తండ్రి తన కుమారుని నిమిత్తము ఓదార్పు పొందనొల్లకపోయాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు శ్రమలలో దుఃఖములో ఉన్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతి దండన దినమును ప్రకటించుటకును, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు సంతాపము పొందిన అనుభవము కలిగి ఉన్నాడు. అందుకే ఆయన మన బాధను అర్థము చేసుకుంటాడు. బాధలు లేనివారు ఈ లోకములో ఎవరూ లేరు. అలాగున ఎవరైనా ఉన్నట్లయితే వారు ఈ లోకానికి చెందినవారు కాదు. కాబట్టి ప్రతి వ్యక్తికి బాధలు మరి దుఃఖము ఉంటుంది. కానీ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ భయాందోళనల మధ్య మీరు మీ హృదయాలను దేవుని ప్రేమ పాదాల వద్ద ఈరోజు కుమ్మరించినట్లయితే ఓదార్పునిచ్చే దేవుని ఎందుకు విడిచిపెట్టాలి? ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఓదార్పు లేకుండా ఉన్నట్లయితే మీరు మీ జీవితాలను మరి మీ దుఃఖాన్ని ఈరోజు దేవుని సన్నిధికి సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా కనికరము చూపేటటువంటి మన తండ్రి మీ పట్ల కనికరమును చూపి మీ దుఃఖాన్ని భారాన్ని సంతోషముగా మార్చి మిమ్మల్ని ఆదరించి పరవశింపజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ బాధలు, మీ చింతలు, మీ దుఃఖము సమస్తమును దేవుని పాదాల వద్ద పెట్టి సంతోషముగా ఉండండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన 7 మాసములు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి 7వ మాసపు చివరి దినములోనికి మమ్మలందరినీ సజీవులనుగా ప్రవేశింపజేసి ఈ నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు, మీ వాక్యము వినుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, భాగ్యమును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం.
దేవా, గడిచిన మాసములన్నీ నా తండ్రి క్రమము లేని మా జీవితాల్లో మేము పాపము చేసి ఉన్నట్లయితే రాబోయే నూతన మాసములో పవిత్రమైన జీవితమును జీవించుటకు మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఓదార్పు లేని మాకు నీ యొక్క ఆదరణ కనికరమును చూపమని వేడుకొనుచున్నాం. తండ్రి, శ్రమలలో, బాధలలో, దుఃఖములో ఉన్న మా కుటుంబములో నీ పరిశుద్ధాత్మ ద్వారా ఓదార్చుము. ఆదరణ లేని మా జీవితాలలో నీవు ఆదరణకర్తగా మా మధ్యలో ఈరోజు ఉన్నందుకై నీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈరోజు మా చింతలు మరియు బాధలన్నిటినీ నీ పరిశుద్ధ దివ్య హస్తాలనికి అప్పగించుకొనుచున్నాం. దేవా, మా పట్ల నీవు చింతించే దేవుడవై ఉన్నందుకు నీకు కృతజ్ఞతా వందనములు చెల్లించున్నాం. అయ్యా, మా జీవితాలలో నీవు గొప్ప ఆదరణకర్తగా ఉన్నావని మేము నీ యందు నమ్మకము కలిగి ఉండున్నట్లుగా మాకు సహాయము చేయము. ప్రభువా, నీ యొక్క ఆదరణపూరితమైన మాటల ద్వారా మమ్మల్ని ఆదరించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఇది నా జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును, వారి కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవై దినాన్న మీరు ఆ కుటుంబాన్ని దర్శించండి నాయన. ఆ కుటుంబంలోని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు అంటున్నావు నా తండ్రి. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.